తిన్నంత chicken biryani ఫ్రీ అని పిలిచారు. Chicken roast, chicken curry, eggs free అంటే ఫ్రీ వచ్చి కుమ్మేయండి అని ఆహ్వానం పలికారు. ఇకంతే వందల సంఖ్యలో ప్రజలు భారీగా తరలివచ్చారు. అసలు ఓ టైంలో ఇంతమంది జనాలను హ్యాండిల్ చేయడమే కష్టమైపోయింది. బారులు బారులు తీరి క్యూలో నిలబడిన ఈ ప్రజలను చూస్తుంటే అర్థమైపోతుంది ఇక్కడ ఎంతమంది ఉన్నారో అని. గుంటూరులోని పట్టాభిపురం స్వామి థియేటర్ ప్రాంగణంలో జరిగింది ఈ చికెన్ మేళా. బర్డ్ ఫ్లూ కారణంగా ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని, బాగా ఉడకబెట్టిన chicken ఎగ్స్తో ఎలాంటి సమస్యలు ఉండవని అవగాహన కల్పించేందుకు A P poultry farmers federation, Guntur జిల్లా పౌల్ట్రీ ఫార్మర్స్ ట్రేడర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ఫ్రీ చికెన్ మేళాను నిర్వహించారు. అయితే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు తొక్కిసలాంటి లాంటి ఘటనలు జరిగితే పరిస్థితి ఏంటని, ముందస్తు జాగ్రత్తలు తీసుకోకుండా ఎలా ఇంత పెద్ద ఎత్తున ఫ్రీ చికెన్ మేళాలు పెడతారంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.